ఇక కృష్ణా జిల్లా మచిలీపట్నం చాకిరేవుపాలెంలో గుట్టు చప్పుడు కాకుండా వ్యభిచారం నిర్వహిస్తున్న గృహంపై పోలీసులు దాడి చేశారు. ఈ దాడిలో వ్యభిచార గృహం నిర్వహిస్తున్న షోంటి నాంచారమ్మతో పాటు ఇద్దరు విటువులను అరెస్ట్ చేశారు. ఇందుకు సంబంధించిన వివరాలను ఆర్పేట సిఐ యేసుబాబు తెలిపారు. విశ్వసనీయ సమాచారం మేరకు వ్యభిచార గృహంపై దాడి చేశామన్నారు. నిర్వాహకురాలు షోంటి నాంచారమ్మ గతంలోనూ వ్యభిచార గృహం నిర్వహిస్తూ పట్టుబడినట్లు సిఐ తెలిపారు.
రామానాయుడుపేట దగ్గర ఒక లేడీ, ఓల్డ్ ఏజ్ లేడీ వ్యభిచార గృహం నిర్వహిస్తుందనే సమాచారం రావడంతో మేము మా సిబ్బంది మధ్యవర్తులు సహా వెళ్ళి తనిఖీ చేయగా ఆమె సుంటి నాంచారమ్మ అనే ఆవిడ, వాస్తవానికి వీడిది ముదినేపల్లి మండలం గురజ, ఇక్కడికి వచ్చి ఉంటుంది. గతంలో కూడా ఈ మీద చిలకలపూడి పోలీస్ స్టేషన్లో బ్రోతల్ కేసు బుక్ అయింది 21లో. వెళ్ళి మేము తనిఖీ చేయగా అక్కడ ఇద్దరు వ్యక్తులు, మగ వ్యక్తులు, ఇద్దరు ఆడవారు విక్టిమ్స్ ఉన్నారు. ఈమె మా విచారణ తెలియదండి, ఈమె వాళ్ళ దగ్గర ఎవరైతే జెంట్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర ఒక మనిషికి 500 కలెక్ట్ చేసి ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో లేడీస్కి వాళ్ళకి ఆశ చూపి డబ్బులు ఇస్తాం, వాళ్ళ పేదరికాన్ని అనువుగా తీసుకుని వాళ్ళకి ఒక వ్యక్తి దగ్గర ఉన్నందుకు 200 రూపాయలు ఇచ్చి మిగతా ఈమె తీసుకుని వాళ్ళని ఆ రకంగా వాడుకుని ఈమె సంపాదించుకుంటుంది. అది మేము వాళ్ళని పట్టుకుని ఆ టైంకి ఎంత లీగల్ ప్రాసెస్ అంతా చేసి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. వాళ్ళని ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాం. ఈ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళని వాళ్ళ బంధువులకి అప్పచెప్పడం జరిగింది.
ఎంతమంది అండి విక్టిమ్స్?
విక్టిమ్స్ ఇద్దరు, ఒకళ్ళు 45, 38 ఇయర్స్ ఏజ్ ఉన్నవాళ్ళు.